గాయత్రి మందిరము వేములవాడ. ఇక్కడ ఆవు ఈనింది, కొల్లాయను కన్నది. ఈ ఆవుకు మేము ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ వాటి సహజ ఆహారమైన టమాటాలు, ఆకుకూరలు, చిక్కుడుగాయ, ఈ యొక్క పత్తగోబి, క్యారెట్ మొదలైన ఆహారము పెడుతుంటాము. మా యొక్క శ్రద్ధ, విశ్వాసం ఏమనగా ఈ యొక్క మూగ జీవులకు వాటి సహజ ఆహారాన్ని పెడితే మాకు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. పురాణాల్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క సముద్రం అంతనప్పుడు కూడా ఏవైతే మనకు దేవదానవ సంగ్రామంలో కామధేను కూడా ప్రాప్తించిన ఈ యొక్క కథలలో మనం చదివినాము. మరియు ఆవు సేవలో ఎంత మహత్యం ఉందని పురాణాల్లో తెలుసుకుంటే రాజా దిలీపుడు వారితో సహా రాజ్యాన్ని వదిలి వశిష్ఠుల వారి ఆజ్ఞ మేరకు ఆవు సేవ చేస్తూ ఆవును తినడానికి వచ్చిన పులిని ఎన్నిసార్లు ఆపినా అది ఒక మాయాపులి కనుక సింహము, మృగరాజము. లాస్ట్కు దిలీపుడు నన్నే నువ్వు ఆహారంగా తీసుకో, కానీ గోవును మాత్రం రక్షించమని ఈ రకంగా ఆవుకు కోసం త్యాగము, బలిదానం చేయడానికి సిద్ధమైండు. తర్వాత అది మాయారూపం కనుక వారి యొక్క భక్తి శ్రద్ధలకు మెచ్చి ఆయన యొక్క కోరిక తీర్చిన విషయం మనకు పురాణ గాథల్లో తెలుస్తుంది. అట్లనే విశ్వామిత్రుల వారు ఋషి కాకముందు ఆయన ఒక మహారాజు. ఆయన వశిష్ఠుల వారి ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత అక్కడున్న కామధేనువును తనకిమ్మని అడిగినప్పుడు తీసుకుపోమ్మని వశిష్ఠులు మీకు బలముంటే తీసుకువెళ్ళండి అన్నప్పుడు ఆ యొక్క కామధేనును తీసుకోలేక ఆ కామధేనును వాళ్ళు సృష్టించిన సైన్యంతో ఈ రాజు ఓడిపోతుడు. అప్పుడు విశ్వామిత్రుడు బలం దిగ్బలం క్షత్రియ బలం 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 బ్రహ్మకు ఒప్పజెప్పి తాను బ్రహ్మబలం గురించి తపస్సుకు వెళ్ళి రాజర్షి సప్త ఋషుల్లో ఒకరైనారు. ఇది మనకు సత్యుగం నుండి తెలిసిన గాథ. అతనే శ్రీరామునికి బల విద్య మా ప్రకాండ ఋషి శక్తిలాగా ఉద్భవించిన విశ్వామిత్రుల వారి ప్రేరణతోనే రాముడు అవతార సత్తా ఈ రావణాన్ని అంతం చేయడానికి ఆయన యొక్క సూక్ష్మ శక్తుల వలన కూడా భయం లభించడం సందేహం. ఇంకొకటి, యొక్క ఆవు మనిషికి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే, ఆవును తల్లికి ప్రతీకగా అంటారు. ఆవు మూపురము సూర్యకిరణాల నుండి శక్తిని గ్రహించి గోలోచనం అనే అతి మహత్వపూర్ణమైన ఒక శక్తి పదార్థాన్ని తనలో తయారు చేస్తుంది. అట్లనే గోవు దగ్గర మనం ఉంటే ఒక సాధు, ఒక ఋషి, ఒక తపస్వి దగ్గర ఉన్న అనుభూతి మనకు కలుగుద్ది. ఆ గోవును మనము నిమిరితే, ఆ యొక్క గోవును మనము ప్రేమతో చేతులతో దాని యొక్క స్పర్శను పొందితే మనకు ఎంతో ఆనందం కలుగుద్ది. ఎందుకు ఇట్లా ఉంటుందంటే అట్లా విశేషమైన గుణాలు ఉంటాయి. అందరికీ తెలుసు గోమూత్రము ఔషధీయ గుణాలు ఉన్నదని. అట్లనే గోమయము పేడ కూడా ఎన్నో రకాలుగా వ్యవసాయానికి ఉపయోగపడుతుంది, ఎరువుగా ఉపయోగపడుతుంది. ఈ మధ్యన గోవుతో దీపాలు చేస్తుండ్రు, దుబ్బతులు చేస్తుండ్రు. గోవు పేడతో కట్టెలు కూడా వాటిని స్టిక్స్ లాగా తయారు చేసి వాడుతుండ్రు. కానీ గోవులో ఇంకా ఎంత విశిష్టమైందంటే ఆ గోవు యొక్క ఘృతము, నెయ్యి ఏ పదార్థాలు ఉంటాయంటే సెఫనిన్, ఒక సబ్బులో ఎన్ని రసాయనిక తత్వాలు మైలను పోగొట్టి చాలా సూక్ష్మంగా ఉంటాయి. మనము గోవు నెయ్యితో యజ్ఞము చేసినట్టయితే, ఈ యొక్క ఆహుతులు నెయ్యితో ఇచ్చినట్టయితే ఆ అగ్నిలో ఈ యొక్క గోవు ఘృతము గ్యాస్ లాగా మారి అక్కడ ఉన్న వాతావరణాన్ని శుద్ధిపరుస్తుంది. ఆరోగ్యాన్ని మనం ఆ గాడుపును పీల్చుకుంటే, ఆ యజ్ఞమయమైన వాతావరణంలో శ్వాసను మనం పీల్చుకుంటే మన ఆరోగ్యము, ఈ యొక్క శరీరంలో ఉన్న సూక్ష్మ అంగాలు పుష్టి చెందుతాయి. దాంతోపాటు అన్ని జీవరాశులు, అవి భూచరాలు కానీ, జలచరాలు కానీ, వాయుచరాలు కానీ, భూమిలో ఉన్న క్రిమి కీటకాలు కానీ, సూక్ష్మ జీవులు కానీ, భూమి కానీ, ఇవన్నీ వృద్ధి చెందుతాయి. యజ్ఞము ఆవు నెయ్యితో చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది సగం వరకు యజ్ఞం చేస్తుండగానే నష్టమైపోద్ది. అట్లనే యజ్ఞం చేసినాక ఒక 48 గంటల్లో 75% బ్యాక్టీరియా నిర్మూలించబడుతుంది. అట్లనే వైరస్ కానీ ఇటువంటివి నిర్మూలించబడతాయి. ఈ వాయువులో ఉన్న ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మీరు చూసుకున్నట్టయితే యజ్ఞానికి ముందు చూడండి, యజ్ఞం చేసేటప్పుడు చూడండి, యజ్ఞం ఎంత తర్వాత చూడండి, చాలా మార్పు కనిపిస్తుంది. వాయువులో ఉన్న ఈ మన ప్రకృతిలో ఎన్విరాన్మెంట్లో ఏవైతే కార్బన్ మోనాక్సైడ్ కానీ, సల్ఫర్ డయాక్సైడ్ కానీ, కార్బన్ డయాక్సైడ్ కానీ వీటి యొక్క లెవెల్ను సమతుల్యం చేస్తుంది. అంత విశిష్టమైన ఈ ఆవు యొక్క పదార్థాలు, అది పాలు రూపంలో కానీ, పెరుగు రూపంలో కానీ, వెన్న రూపంలో కానీ, నెయ్యి రూపంలో కానీ మనకు ఇస్తుంది. దాంతోపాటు ఒకప్పుడు వ్యవసాయానికి ఆధారము ఈ గోసంతతి. ఇప్పటికీ చాలామంది నివృత్తి కోసము దుష్ట గ్రహాల నివారణార్థము గోసేవను సూచిస్తున్నట్లో సందేహం లేదు. అందుకే మన భారతీయ సంస్కృతి మూలాధారాలలో ముఖ్యంగా చెప్పే నాలుగిట్లలో గోవు ఒకటి. ఆ నాలుగు ఏంటి అని అనుకుంటే, ఒకటి గాయత్రి, రెండు గంగా, మూడు గోమాత, నాలుగవది గీత, భగవద్గీత. ఇలా గోవుకు ఉత్కృష్టమైన మహోన్నతమైన స్థానం ఉన్నది. అట్టి గోమాతను మనము దీన్ని పోషించాలి, సేవించాలి. మరియు ఈ గోమాత యొక్క విశిష్టతను అందరూ పరీక్షగా చూసి తెలుసుకోండి. వాటికి మీరు చూసినట్టే అనుభవం చెప్తున్నా, నేను ఒక 4-5 నెలల క్రితము ఒక మంచి దేశీ ఆవు యొక్క నెయ్యి కావాలంటే ఎవరో చెప్పిండ్రు, అక్కడ ఫలానా ఆయన రెడ్డి సాబ్ ఉన్నాడు, ప్రసాద్ రెడ్డి అని, ఆయన ఇస్తాడు, ఆయన దగ్గర చాలా విశిష్టమైన ఆవు నెయ్యి దొరుకుద్ది అంటే 4500 రూపాయలకు లీటర్ చొప్పున ఇచ్చిండు. ఇంకో జాల అడిగితే 3500 అన్నారు, ఇంకో కొందరు 1500 అన్నారు. ఇంకా బజార్లో అమూల్ వాళ్ళది కానీ బ్రాండెడ్ అవన్నీ 800, 900 రూపాయలలో 700 రూపాయల వరకు దొరుకుతాయి. కొందరు దీన్ని ఆవు నెయ్యిని 1 లీటర్కు లక్షల్లో అమ్మేటోళ్ళు కూడా ఉన్నారని నేను విన్నాను. ఎందుకంటే ఆవుకు ఔషధీయయుక్తమైన ఆహారాన్ని తినిపించి విశిష్టమైన తిథుల్లో, విశిష్టమైన నక్షత్రంలో పూర్ణిమ నాడు ఈ యొక్క వెన్నను నెయ్యిగా మార్చి నిండు పున్నమిలో ఈ యొక్క నెయ్యిని ఉంచినట్లయితే దాంట్లో అమృతం కురుస్తుందని చాలామంది విశ్వాసము. దీన్ని శాస్త్రజ్ఞులు పరీక్షించి ఏనాడు ఏ నక్షత్రంలో నెయ్యి మరి పుణ్యంలో పెడితే దాంట్లో ఏముంటుంది అనేది తెలుసుకోవాల్సిన విషయం. కానీ ముఖ్యంగా నెయ్యి మామూలుగా లైబ్రరీలో టెస్ట్ చేస్తే అది ఆవు నెయ్యి కానీ ఇంకా మన ఏ దేశావళి ఆవు నెయ్యి కానీ దాంట్లో సబ్బులో ఉన్న అన్ని కెమికల్ తత్వాలు దీంట్లో ఉంటాయి. కానీ వాటి యొక్క రూపము, వాటి యొక్క ఐటమ్ సైజు వేరు. ఈ యొక్క ఆవు నెయ్యితోని యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలో వాయుభూతమైన ఈ నెయ్యి యజ్ఞం అగ్నిలో వాయువుగా మారిన నెయ్యి 27 కింద 18 సున్నాలు పెడితే ఎంతైతే సంఖ్య కోట్లలో వస్తుందో అంత సంఖ్యలో నానో ఐటమ్స్ను ఒక క్యూబిక్ సెంటీమీటరు స్థానంలో వస్తారని ఈ వైజ్ఞానికులు చెప్తారు. ఎన్ని విధాలుగా చూసినా మన మానవాళికి ఆరోగ్య రీత్యా చూసినా, ఆధ్యాత్మిక రీత్యా చూసినా, ఆర్థిక రీత్యా చూసినా, ఈ పర్యావరణ పరిష్కారానికి చూసినా, తర్వాత స్వావలంబన దృష్టితో చూసినా, ఒక ఆనందంగా ఆవుకు సేవ చేస్తూ పొందే ఆనందంగా చూసినా కానీ ఎన్నో రకాలుగా ఈ గోసేవ అనేది మన మానవాళికి ఎంతో ఉత్కృష్టమైనదని నా విశ్వాసము మరియు విచారం. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క గోమాత యొక్క నా యొక్క అనుభవం విన్నవారికి దీన్ని ఇతరులకు ప్రచారం చేసి మన భారతీయ సంస్కృతి యొక్క మూలాధారమైన గోవును దీన్ని సంరక్షించాలని అందరికీ నా మనవి. ఇంతటితో నా యొక్క వాణి సమాప్తం చేస్తూ అందరికీ నా యొక్క నమస్కారాలు.